Chiranjeevi junior N T R movie అంటేనే ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్. మళ్ళీ ఇందులో జూనియర్ ఎన్టీఆర్ విలన్ అంటే షాకింగ్ ఎలిమెంటే, ఫ్యాన్స్ కి ఫిలిమెంట్ రాలిపోయే ఎలిమెంటే. అందుకేనేమో జూనియర్ ఎన్టీఆర్ ఒప్పుకోలేదు. చిరంజీవి మీద అయిష్టం కాస్త ఇష్టంగా మారినా గానీ అప్పుడే స్టార్ హీరోగా ఇండస్ట్రీలో ఎదుగుతున్న ఎన్టీఆర్ కి అవసరమా అనిపించి ఉండొచ్చు. అందుకే చిరంజీవితో సినిమా చేయలేదేమో. ఇంతకీ ఆ మూవీ ఏంటి, ఆ మూవీలో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఏంటి, ఈ విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మీరు ఒక పని చేయాలి. చాలా సింపుల్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఒక పక్క చిరంజీవి స్టార్ హీరోగా దూసుకుపోతున్నారు, మరో పక్క మూతి మీద సరిగ్గా మీసం కూడా మొలవని ఎన్టీఆర్ తన నటనతో, డ్యాన్సులతో, రికార్డులతో ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాడు. ఇలాంటి సమయంలో ఆంధ్ర వాళ్ళ నిర్మాత ఆవులగిరికి ఒక ఆలోచన వచ్చింది. చిరంజీవి ఎన్టీఆర్లతో ఒక మూవీ చేయాలి, అది కూడా రాజమౌళి డైరెక్షన్ లో చేయాలని అనుకున్నారు. అనుకున్న వెంటనే ఎన్టీఆర్ ని కలిసి తన ఐడియాని పంచుకున్నారు. మహారాణా ప్రతాప్ కథ చేద్దాం అనుకుంటున్నా, చిరంజీవి అన్న నువ్వు కలిసి నటిస్తే బాగుంటుంది అని తారక్ తో చెప్పారు. కానీ తారక్ ఒప్పుకోలేదు, వేరే కథ చేద్దాం అన్నట్టుగా చెప్పారు. అయితే నిర్మాత ఆవులగిరి మాటలను బట్టి చూస్తే ఈ మూవీలో చిరంజీవిది మహారాణా ప్రతాప్ క్యారెక్టర్ అయితే తారక్ ది అక్బర్ పాత్ర అని అర్థమవుతుంది. అంటే చిరంజీవి సినిమాలో విలన్ జూనియర్ ఎన్టీఆర్ అని స్పష్టంగా తెలుస్తుంది. మహారాణా ప్రతాప్ తన జీవితకాలం మొత్తం అక్బర్ తోనే పోరాడారు. నిర్మాత ఆవులగిరి మాటలను బట్టి చిరంజీవితో పాటు సమానంగా దెబ్బ దెబ్బ మీద ఉండే క్యారెక్టర్ అక్బర్ గా జూనియర్ ఎన్టీఆర్ they. Maharana Pratap Akbar చరిత్ర ఆధారంగా చిరంజీవి ఎన్టీఆర్ తో సినిమా చేయాలని అప్పట్లో నిర్మాత ఆవులగిరి అనుకున్నారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు.
రాణా ప్రతాప్ కథ చేద్దాం అని అడిగాను నేను.
హ్మ్. హ్మ్.
అన్నయ్య దాకా వెళ్ళా, ఎన్టీఆర్ తన్నాను.
ఓకే.
రాణా ప్రతాప్ కథ మాత్రం అనుకున్నాం.
హ్మ్.
అంటే ఇద్దరికి సరిపడా అంత ఉంటుంది, రాణా ప్రతాప్కి ఎంత ఉంటుందో ఇద్దరికి ఆయనకి అంతే ఉంటుంది.
హ్మ్.
ఒకవేళ ఈ సినిమా చిరంజీవి ఎన్టీఆర్ చేసి ఉంటే ఎలా ఉండేదో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.